ఏపీలో జగన్ వర్కింగ్ డేస్ వారానికి 3 రోజులు. అందులో ఒక రోజు రావడానికి, మరో రోజు పోవడానికి పోతే మిగిలేది ఒకే ఒక్క రోజు. ప్రతి వారం బుధవారం వస్తారు, శుక్రవారం రిటర్న్ అవుతారు. ఏం జరిగినా సరే ఈ షెడ్యూల్లో మార్పు రాదు. ఆయన బుధవారం వచ్చేలా ప్లాన్ చేస్తారు. సీఎంపై బూతులు మాట్లాడిన మాజీ మంత్రి అంబటి రాంబాబు ఇంటిపై దాడి జరిగి 4 రోజులు, ఆయన జైలుకు వెళ్లి 3 రోజులు గడుస్తున్నా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన బెంగళూరు క్యాంపులోనే ఉన్నారు. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యల ఆరోపణలతో అంబటి రాంబాబుని రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉంచారు. జగన్ మాత్రం తన పాత పద్ధతిలోనే కేవలం ట్విట్టర్ వేదికగా ఖండనలు తెలుపుతూ సరిపెట్టుకున్నారు. ఇప్పుడు నేరుగా జైలుకే వెళ్లి అంబటి రాంబాబును ఓదార్చవచ్చు. కానీ ఆయన గుంటూరులో ర్యాలీ చేయాలనుకుంటున్నారు. గతంలో లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన ఇతర నేతల విషయంలోనూ జగన్ ఇలాంటి ధోరణినే అవలంబించారు. వారిని కనీసం జైలుకెళ్లి పరామర్శించిన పాపాన పోలేదు. బెంగళూరులోనే నివాసం ఉంటున్న జగన్ ఏపీకి వచ్చే 2 రోజుల్లో ఒకరోజు షో చేస్తారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. అంబటిని నేరుగా జైలుకు వెళ్లి పరామర్శించకుండా కేవలం ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులకు భరోసా ఇవ్వడం ఎందుకంటే ర్యాలీ చేయడమే. జగన్ రెడ్డికి ఆయన వ్యూహకర్తలకు ఓ పిచ్చి ఉందన్న వాదన వైసీపీలో వినిపిస్తుంది. అదేంటంటే జగన్ రెడ్డి బయటకొస్తే ఆయన కోసం జనం వస్తారని ప్రచారం చేయడం, ముందస్తుగా జన సమీకరణ చేసి కెమెరాలతో కనికట్టు చేసుకుని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటారని టాక్ నడుస్తుంది. నిజానికి ఆయన బయటకు వెళ్తే ఎంతమంది వస్తారో అందరికీ తెలుసు. పార్టీ నేతలు బూతులు దాడులతో టీడీపీపై విరుచుకు పడితేనే జగన్ మెప్పు పొందుతారని వైసీపీ ఈ ర్యాలీతో సందేశం ఇవ్వనుందని ప్రచారం జరుగుతుంది. తమ వికృతానికి నేతలు జైలుకు వెళ్ళినప్పుడు వారి వెంటే ఉండి భరోసా ఇవ్వాల్సింది పోయి వారు విడుదలయ్యాక తాడేపల్లి ప్యాలెస్ లో కేవలం పలకరింపులకే పరిమితం అవడం జగన్ నైజమని విమర్శలు వస్తున్నాయి. నాయకులను రెచ్చగొట్టి వారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్యాలెస్ నుండి ట్వీట్లు వరకే పరిమితమవుతున్నారు జగన్. వారి బాధలతో జగన్ రాజకీయం చేస్తున్నారని, తమను బలిపశువులుగా వాడుకుంటున్నారని వారికి క్లారిటీ ఉంది. కానీ ఏం చేయలేకపోతున్నారని నిస్సహాయత వ్యక్తమవుతుంది.